Tirumala Tirupati శ్రీనివాసుని పాదాల చెంత పవిత్రమైన పుణ్యభూమి స్థలంలో అపవిత్రమైన వినోద కార్యక్రమాలకు నిలువుగా నిర్మాణ పనులు సాగిస్తున్న ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలని తక్షణమే పూర్తిగా తొలగించాలని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి ప్రభుత్వాన్ని కోరారు. Tirupati press club గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుపతి రూరల్ మండలం పేరూరు గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ ఆరు వందల నాలుగు బార్ రెండు పరిధిలో ఉన్న ttd స్థలంలో కొందరు ప్రైవేటు వ్యక్తులు ముంతాజ్ హోటల్ పేరుతో అక్రమ కట్టడాలను నిర్మిస్తున్నారని, తుడా అధికారులు కూడా కలగజేసుకుని అక్రమ కట్టడాలు నిర్మాణ పనులు వెంటనే ఆపు చేయాలని నోటీసులు జారీ చేసిన హోటల్కి సంబంధించిన యజమానులు పనులు కొనసాగిస్తూనే ఉన్నారని ఆయన తీవ్ర స్థాయిలో ఖండించారు. సాధు పరిషత్, హిందూ సమాజ సంఘాలు, srivari భక్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ కట్టడ నిర్మాణాలను నిలుపుదల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన సూచించారు. పవిత్రమైన srivari పుణ్యభూమిలో భగవంతునికి సంబంధించిన వినియోగార్థకమైన గోశాలకు, భక్తులకు కాటేజీలను, ఇతర ఆధ్యాత్మిక కేంద్రాలను నిర్మించాల్సి ఉందని తెలిపారు. అంతేకాని క్లబ్బులు, వినోదాలు, ఇతరితర వినియోగార్థం ఇక్కడ హోటల్ నిర్మాణాలు ఆయన తప్పుపట్టారు. తక్షణం ఈ అక్రమ కట్టడాల నిర్మాణ పనులను పూర్తిగా నిలిపివేయాలని ఆయన ప్రభుత్వాన్ని, ttd అధికారులను డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో సాధు పరిషత్ సభ్యులు అట్లూరి నారాయణరావు, తిరుక్షేత్ర రక్షణ సమితి అధ్యక్షులు తుమ్మ ఓంకార్, అభయహస్త గోవింద సేవ అధ్యక్షులు చంద్రమౌళి, పేరూరు బాలకృష్ణ, మధు, నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.
ఈ ముంతాజ్ అనేటువంటి ముస్లిం ఒక పేరుతో ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని గతంలో ఉద్యమం చేశాం. మొన్న కూడా కూడా ఆఫీసు ముందు మేము నిరసన కూడా తెలియజేయడం జరిగింది. దానికి స్పందించినటువంటి తోడా కూడా అధికారులు వెంటనే మీ అందరికీ కూడా నోటీసులు మీకు అందించాం. తక్షణమే ఇది ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి పెర్మిషన్స్ లేకుండా వాళ్ళు ఏకపక్షంగా చట్టాన్ని అతిక్రమించి వారి చేతిలోకి తీసుకొని నిర్మాణాలు చేస్తున్నారు ముంతాజ్ వాళ్ళు. తక్షణమే మీరు ఆపివేయాలి, ఆపకపోతే మీ పైన క్రిమినల్ చర్యలు చేపడతామని కూడా తొడా వాళ్ళు కూడా వెంటనే మేము చేస్తున్న నిరసనకి వారు నోటీసులు వారికి పంపించడం జరిగింది. వారి తాలూకా నిర్మాణాలు ఆపమని ముంతాజ్ వాళ్ళకి. అలాగే అదే కాకుండా తొడా వాళ్ళు పేరూరు పంచాయతీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఆ పేరు పేరూరు పంచాయతీ తరఫున అక్కడ ఉండేటువంటి సెక్రటరీ ద్వారా వారు కూడా స్పందించి ఈ ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా జరిగేటటువంటి అనుమతులు లేకుండా ఏదైతే ముంతాజ్ వాళ్ళు ఏడుకొండల చెంతనే చేస్తున్నటువంటి నిర్మాణాలు ఆపాలని వారే పంచాయతీ బోర్డు సెక్రటరీ అధికారులు వారే వెళ్ళి వారి చేతులతో అక్కడ నోటీస్ అంటించి మూడు రోజుల్లో పనులు ఆపకపోతే మీద ఏడు రోజుల్లో పనులు ఆకపోతే చట్ట ప్రకారంగా మేము మీ పైన చర్యలు చేపడుతూ అక్కడ ఉండే నిర్మాణాలు తొలగిస్తామని కూడా వారు స్పష్టంగా పేరూరు పంచాయతీ ఆ అధికారులు కూడా నోటీసులు అంటించి రావడం జరిగింది. ఒక పక్క హిందువులు, స్వామి భక్తులు, సాధు సంతులు మేము అందరం కూడా ఉద్యమాలు చేస్తూ ఉంటే, మరొక పక్క తొడా అధికారులు ఇది ఇల్లీగలు అని చెబుతూ ఉంటే, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కూడా గత పద్దెనిమిదవ తేదీన ప్యూరిటీ, శాంటిటీ, సేక్రెడ్నెస్ భంగం కలుగుతుంది, ఇక్కడ ఈ ముంతాజ్ హోటల్స్ నిర్మాణం ఆపివేయాలని కూడా వారు కూడా ఒక తీర్మానాన్ని ఆమోదించి వారు కూడా తీర్మానం చేస్తే, ఇన్ని జరుగుతున్నా కూడా ఎవరు అండదండలు చూసుకొని ఎవరి తాలూకా వెనకుండేటటువంటి దుష్ట శక్తుల, అసాంఘిక శక్తులు అనుకోవాలా? చట్టాన్ని మీ చేతిలో తీసుకొని ఈ విధముగా ఇప్పటికీ ఈ రోజు ఉదయం కూడా పనులు ఆపకుండా రాత్రి కూడా వారు చేశారు. మేము రాత్రి పన్నెండు గంటల వరకు చేశారు. మేము వీడియోస్ అన్నీ కూడా తొడా అధికారులకి, పేరూరు పంచాయతీ అధికారులు కూడా పంపించాం. ఉదయం కూడా ఒక ఎనభై మందితో వారు పనులు చేస్తున్నారు. అంటే వెంకటేశ్వర స్వామి ఏడుకొండలు ఆ పాదాల చెంత ఉండేటువంటి దివ్య ప్రాంతం ఎలా కనిపిస్తూ ఉన్నది? ఏమనుకుంటున్నారు ఆ ప్రాంతాన్ని? స్వామివారి తాలూకా ఆ ప్రాంతము పునీతమైన ప్రాంతం. ఏ విధముగా వారు దాన్ని వారి చేతుల్లో తీసుకొని ఇష్టారాజ్యంగా పనులు ఆపకుండా చట్టాన్ని అతిక్రమించి దుర్వినియోగం చేసి అహంకారపూరితంగా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.